అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు బక్రీద్ శుభాకాంక్షలు. మా సబ్స్క్రైబర్స్ Sangha Seva News channel ద్వారా రెండు సంవత్సరాల్లోనే ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసి మా తోడుగా ఉండి మా ఛానల్కు ప్రతి ఒక్కరు ఆదరిస్తున్న వారికి ఈ దేశంలో అయినా కానీ ఇతర దేశాల్లో కూడా మా ఛానల్కు ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఈరోజు Eid Mubarak, బక్రీద్ శుభాకాంక్షలు చెప్తున్నాం. అలాగే ఈ బక్రీద్ ఇబ్రాహీం అలైహిస్సలాం త్యాగాల వల్ల ఈరోజు ఈ పండుగను జరుపుకుంటున్నాం. అలాగే ఈ పండుగ వల్ల చాలామందికి తెలియదు, ఈ పండుగ వల్ల మన దేశంలోనే కో కోట్ల మంది ఏదైతే కుర్బానీ ఇస్తారో, ఏదైతే మనము జుబా చేస్తామో పొట్టెలిని, దానివల్ల రైతులకు లబ్ధి పొందుతున్నారు. మీరు ఆలోచించండి, ఎంతమంది ఎంతోమంది రైతులకు ఈ రోజు బక్రీద్ వల్ల ఎంతోమంది ఆ పొట్టెలు తీసుకురావడం వల్ల పదివేలు పొట్టెలకి ఈ రోజు పద్నాలుగు వేల రూపాయలతో అంటే నాలుగు వేల రూపాయలు ఎగస్ట్రా మేము రైతులు చెల్లిస్తున్నాం. అంటే సన్నకారు రైతులకు లబ్ధి పొందడానికి ఒక మా బక్రీద్ పండుగ రోజు ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంది దేశవాసులు అంటున్నారు ఈ బక్రీద్ వల్ల, ఈ కుర్బానీ వల్ల జంతువులు వధా చేయడం వల్ల అని ఇది పాపం అంటున్నారు. కాదు, దీనివల్ల రైతులు చాలా లబ్ధి పొందుతున్నారు అని మేము స్పష్టంగా తెలుపుతున్నాం మీకు. ఎందుకంటే ఎంతో మంది భారతదేశంలోనే చాలా మంది ముస్లిం సోదరులు ఈరోజు కుర్బానీ చేస్తారు. కుర్బానీ వల్ల అక్కడ రైతులు లబ్ధి పొందుతున్నారు, మరి పట్టణవాసులు ఏ విధంగా పట్టణవాసులు అంటే కుర్బానీ చేయడం వల్ల మూడు భాగాలు చేయడం అవుతుంది. ఒక భాగము తన ఇంటికి వాసులకు, రెండు భాగాలు వచ్చి ఒక బంధువులకు, ఒక పేదలకు. దానివల్ల కూడా పట్టణంలో ఎవరైతే ఇరుగు పొరుగు వారు ఉన్నారో బంధువులు కూడా ఆ మాంసము చేరడం జరుగుతుంది. కానీ దానివల్ల కూడా రైతులు బాగున్నారు, పట్టణవాసులు కూడా ఇక్కడ ఈ లబ్ధి పొందుతారు. కాబట్టి కుర్బానీ వల్ల ఎప్పుడు కూడా స్వార్థం లేదు దీంట్లో. రైతులు బాగుపడడానికి కుర్బానీ మేలు చేస్తుందని మేము ఈ సంఘ సేవ ద్వారా తెలుపుతూ, ఏదైతే కుర్బానీ వల్ల ప్రతి ఒక్కరూ ఈరోజు మూడు భాగాలు ఖచ్చితంగా అమలు చేసి దాంట్లో ఒక భాగం మీరు తీసుకుని రెండు భాగాలు పూర్తిగా పేదలకు పంచడానికి ప్రయత్నం చేయాలి. అలాగే మా హిందూ సోదరులు కూడా ఇవ్వచ్చు కాబట్టి మా అంతా మత గురువులు చెప్పారు, వాళ్ళకు కూడా హక్కు ఉంది కాబట్టి ఇరుగు పొరుగు హక్కు వల్ల వాళ్ళకు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళకు కూడా మనము Eid Mubarak చెప్పాలి, వాళ్ళకు కూడా ప్రేమ ప్రేమతో మనం మలగాలని తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా మిత్రులకు, అరే అలాగే ప్రొద్దుటూరు పట్టణ వాసులకు, మన దేశవాసులకు, మరి ఇతర దేశంలో ఉన్న మా సబ్స్క్రైబర్కు కూడా ఒకసారి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ దైవం అందరికీ సంతోషం కలిగించాలని, ఆ దైవ కటాక్షాలు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయన కరుణా కటాక్షాల వల్ల అందరం సుఖ సంతోషాలతో మన దేశంలో హిందూ ముస్లిం భాయి భాయిగా మెలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.